ఈ సృష్టి స్థితి లయములు నీ వల్లనే జరుగుతున్నాయి అనేటువంటి యథార్థ జ్ఞానాన్ని నారదుడి వల్ల తెలుసుకున్నాడు. నారదుడి వల్ల తెలుసుకోవడం అంటే అసలైన జ్ఞానం తెలుసుకున్నాడని అర్థం. అంత మహానుభావుడు ఎక్కడ చూసినా నారాయణుడే కనిపించేవాడు. తనని ఎవరైనా కొట్టడానికి వస్తుంటే నారాయణుడే కనిపించేవాడు. వాడి చేతిలో ఉన్న వస్తువులు నారాయణ, తను తిన్న దెబ్బలు నారాయణుడే. ఏ చూసినా సరే దానికి లేని స్థితి వచ్చేసాడు. ఇది ఒక గొప్ప స్థితి. ఇలాగా ఒక అత్యద్భుతమైనటువంటి కథా వృత్తాంతాన్ని వెనకగలిగినటువంటిది ప్రహ్లాద చరిత్ర. దేవతలు కూడా భయపడిపోతారు తమ ప్రాణాలంటే ఎక్కడ పోతాయో అని. కానీ ఒక పిల్లవాడు మాత్రం ప్రాణాలు ఎప్పుడు భయపడ్డా. తన తండ్రి హరిని కొలవద్దు, నారాయణుడు కాదు మనకి, మనకు శత్రువు అని ఎన్ని చెప్పినా సరే కాదు నాన్నగారు అని తండ్రిని ఎదిరించకూడదని తెలిసినా భగవంతుని విషయంలో వచ్చినప్పుడు ధర్మేచ అర్థేచ కామేచ ఈ మూడు భార్యాభర్తలు ఉండవలసిందే. మోక్షేచ అన్నప్పుడు లేదు. కనుక మోక్షం ఎవరికి వారికి ప్రత్యేకంగా సాధించుకోవాలి. భార్య భార్య భర్త భర్తే జరుగుతుంది. మోక్షం అనేటువంటిది ఆత్మ సంస్కారం. అటువంటిది ఆ పిల్లవాడు తండ్రి చెప్పిన మాట పట్టించుకోలేదు. నిజం నాన్నగారు నేను చెప్తున్నాను, మీరే పొరపాటు పడుతున్నారు అన్న. ఆయన రాజు వాడి తండ్రి, అందులో తామసమైనటువంటి రాజు, రాక్షసత్వం, ఎన్నో రకాల హింసలు పెట్టాడు పిల్లవాడిని. సొంత తన కడుపున పుట్టిన పిల్లవాడే జాలి అనేది లేకుండా ఎన్ని చేసినా సరే యథార్థాన్ని వదిలిపెట్టలేదు, పరమాత్మనే పట్టుకున్నాడు. చివరికి నీ హరి ఎక్కడున్నాడో చూపించు అని అంటే సత్యం విధాతుం నిజ భృత్య భాషితం. దానికే ఉన్నానుగా నేను చూపిస్తాను, మీరు చూడగలుగుతారా? ఎక్కడైనా చూస్తానుగా నేను, నువ్వు చూపించు. నేను వెళ్ళాను వైకుంఠానికి అతన్ని తందామని హరిని, కానీ అక్కడికి వెడితే ఆ హరి లేకుండా పారిపోయాడు అన్న. హరి పారిపోలేదు, ఈ కళ్ళకి పరమాత్మ కనపడ్డు. భక్తితోనే పరమాత్మను సాధించుకోవాలి తప్ప ఇతరమైనటువంటి సాధనలతో భక్తిని మనం సాధించలేం. అలా అక్కడికి వైకుంఠానికి వెళ్ళినా స్వామి లేడురా, మీ హరి పిరికివాడు అని అంటే, కాదు నాన్నగారు మీరు అడగండి ఎక్కడ అడుగుతారో అక్కడ నేను చూపిస్తాను. అయితే అటు ఇటు చూచాడు, పక్కన పెద్ద స్తంభం కనిపిస్తుంది. ఈ స్తంభంలో కూడా ఉంటాడా నీ హరి అని అంటే, మీ సందేహమే అక్కర్లేదు నాన్నగారు, ఇందుగలడు అందు లేడని సందేహము గలదు, చిక్కిరి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. నువ్వు నిజంగా వినాలి అని అనుకుంటే ఓ దానవాగ్రణి, రాక్షసుల్లోకెల్లా నువ్వు శ్రేష్ఠుడు అయిపోయావు.
నీలాంటి వాడు వినడు, అయినా ఒకవేళ విన్నామనుకో మా స్వామి ఎక్కడైనా కనిపిస్తాడు అంటే క్రూరహతం గట్టిగా తన గదతో మోదేటప్పటికల్లా అప్పొழுదు కప్పొழுదే అని నమ్మాళ్వారు అంటారు దివ్యమైనటువంటి పాశురంలో. అప్పటికప్పుడు తన రూపాన్ని మార్చుకున్నాడు. ఎందుకు మార్చుకున్నాడు స్వామి అని అంటే సత్యం విధాతు నిజ భృత్యభాషితం. ప్రహ్లాదుడి కోసం వెంటనే రావాలి. గతంలో బ్రహ్మదేవుడు అతనికి వరాలు ఇచ్చాడు. ఏమని? మనుషుల చేత కానీ అలాగనే జంతువుల చేత కానీ నువ్వు చావులే అన్నాడు. ఇప్పుడు ఆ రెండు కలిసినటువంటి రూపం స్వామి తీసుకొచ్చాడు. నా మృగి నా మానుషం, అటు మృగము కాదు ఇటు మనిషి కాదు. అలాగా మనని కాపాడాలి పరమాత్మ అనుకుంటే ఫలానా రూపంతో వస్తాడని ఎప్పుడూ అనుకోకండి. ఏ రకమైనటువంటి రూపంతోనైనా, అది జడ పదార్థమే కావచ్చు, అజడ పదార్థమే కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉండొచ్చు. మనం నిజంగా కష్టంలో ఆపదల్లో ఉన్నప్పుడు పరమాత్మని కనుక నమ్మి ఉన్నట్లయితే ఆయన మనకి తెలియకుండానే ఆయన బాధ్యతగా వచ్చి రక్షిస్తాడు అని నిరూపించినటువంటి అవతారం ఈ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఆయన రూపం భయంకరమైనటువంటి వాళ్ళకి భయంకరమైనటువంటిది. ఎవరైనా దుర్మార్గులు ఉంటే ఆయన రూపం చూసి దడుచుకోవాల్సిందే. మిగతా వాళ్లకు భక్తుడై అడియవర్కు పిరర్గళ కరియవిత్తగన్, చాలా స్నేహితుల్లాగా ఉంటాడట. నరసింహస్వామిని చూస్తే అలహ సింగర్ అంటారు సంప్రదాయంలో. అలహ అంటే అంతకంటే అందమైనటువంటి రూపం ఇంకోటి లేదట. సింహం వేషం వేసుకొచ్చిన స్వామి ముగ్ధ మనోహరంగా చూసి లక్ష్మీదేవి అబ్బా ఎంత బాగున్నారు స్వామి మీరు అని మెచ్చుకుంటారు. లక్ష్మి మెచ్చుకోవడం అంటే సామాన్యం కాదు. ఆవిడ ఎంత అందమో చెప్పలేము. అందపు రాశి అయినటువంటి ఆవిడ మీరు నిజంగా చాలా అందంగా ఈ రూపంలోనే ఉన్నారు అందట. అందుకని సంప్రదాయంలో ఆయన నరసింహుడు అనరు, అలహసింగర్ అలహసింగర్ అని అంటారు. అలాంటి అలహసింగర్ స్వామి తాను లక్ష్మీ సమేతుడై మన ఆంధ్ర రాష్ట్రంలోనే, అంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా ఎక్కువ నరసింహ క్షేత్రాలు ఉన్నాయి తమిళనాడు కంటే కూడా. మనకి నరసింహస్వామికి మట్టమల్లని, వాడపల్లిని, యాదాద్రి, వేదాద్రి, మంగళగిరి ఇవన్నీ మన ప్రాంతంలోనే ఎక్కువ ఉన్నాయి చెప్పుకోవడానికి, మిగతా చోట్ల లేవు. అంత భక్త పరాధీనుడై ప్రహ్లాద వరదుడై నిలిచినటువంటి ఆ స్వామి ఉగ్రంగా ఉంటారు. కాబట్టి ఆయనకి శాంతించడం కోసం పానకం చేయడం, పానకం నైవేద్యం పెట్టడం ఇది ఒక ఆనవాయితీ. ఈవేళ ఆ స్వామివారు అవతరించినటువంటి రోజుగా మనకి పురాణాలు చెప్తున్నాయి.
వృషభ సంక్రమణం అంటారు జరిగినటువంటిది. వృషభ సంక్రమణంలో ఎప్పుడైతే కనుక స్వాతి నక్షత్రం వస్తుందో ఆ రోజున నా స్వామి అవతరించిన రోజుగా గుర్తించండి అన్నారు కనుక ఇవాళ అన్ని ఆలయాల్లో, వైష్ణవాలయాల్లో అత్యద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మన భాగ్యవశాత్తు ఈ రోజున కుతుబుల్లాపూర్లో స్వామివారు లక్ష్మీ సమేతులై చక్కగా వేంచేసి మనకి దర్శనమిచ్చారు. ఇది భగవంతుని యొక్క సంబంధం. రెండవది భాగవత సంబంధం. ఈవేళ నమ్మాళ్ళ వారిని చూస్తుంటే ఇప్పుడే తయారు చేసి తీసుకొచ్చారా, లేకపోతే ఏ దివ్యస్థలంలో తీసుకొచ్చి కూర్చోబెట్టారా అన్నంత మనోహరంగా ఉన్నారు నమ్మాళ్ళ వారు. వారు ఉపదేశం చేస్తున్నారు చూడండి. ఎలా అంటే ఉపదేశం ఉదయం ఎలాగా తన మనస్సు చెప్తున్నారు. మనసా, నీవు ఏవేవో కోరికలు కోరుకుంటావు, అంతు లేకుండా జీవితాంతం ఇలానే ఉంటావు, కానీ మొట్టమొదటి నిన్ను బాగు చేసుకోవాలి నేను అని అంటూ మనస్సును ఉద్దేశించి ఒక 1000 పాసురాలు చెప్పారు. దానికే తిరువాయ్మొళి అంటారు. అంటే అద్భుతమైనటువంటి సూక్తులు అని అర్థం. దివ్యమైనటువంటి భగవంతుడి గురించి పలికినటువంటి సూక్తులు నమ్మాళ్వారు పలికారు. అన్నింటినీ మనం చదివే అవకాశం లేదు కాబట్టి దానిలో ప్రధానమైనటువంటి కోయిల్ తిరువాయ్మొళి అనేటువంటి కొన్ని ఘట్టాలని పరమాత్మకి విన్నవించాం. పరమాత్మకి పరమాత్మ గుణాలు విన్నవించడమే కైంకర్యం తప్ప ఇంకొకటి లేదు. అష్టోత్తరం చదవడం ఒక కైంకర్యం, సుప్రభాతం చదవడం ఒక కైంకర్యం. అలాగనే తిరువాయ్మొళి వేదం వచ్చిన వాడు వేదం చదవాల్సిందే, ఎవరు వింటున్నారు ఎవరు లేదని కాదు, చదవడమే ముఖ్యం. అట్లాగా నమ్మాళ్వారు వారు రచించినటువంటి అద్భుతమైనటువంటి సూక్తులని భగవద్ రామానుజుల వారు దీనిలో ఉన్న ప్రతి సూక్తి మనకి ఉపనిషత్తుల్లో కనిపిస్తుంది, వేదాల్లో కనిపిస్తుంది. కౌశేతికి ఉపనిషత్తు, చాందోగ్య ఉపనిషత్తు, సుబాల ఉపనిషత్తు, వీటన్నింటిలో ఉన్నటువంటి సారాంశం మొత్తం నమ్మాళ్వారు తిరువాయ్మొళిలో చెప్పారు. దాన్ని ఒకటి చదువుకోండి, దీన్ని ఎవరైనా చదవచ్చు, దీనికి కులాల నియమం ఏమీ లేదు అని అంటూ అసలు నమ్మాళ్వారు అనేటువంటి మహానుభావులే ఆయన శూద్ర కులం. మీకు తెలియకుండా చాలామంది టీవీలో చర్చలు పెట్టుకుంటుంటారు, ఏదో దేవుడు బ్రాహ్మణులు అవి ఇవి అని. కాదు, ఖచ్చితంగా ఆయన శూద్రుడు అయినా సరే ఈ రోజున ఆలయంలో పెట్టి బ్రాహ్మణులు పూజిస్తున్నారు. వారికి పెట్టిన తర్వాత నైవేద్యాన్ని ప్రసాదంగా పుచ్చుకుంటున్నారు. ఏంటి మేము చూస్తే పనికిరా ఉంటారు. కులాలంటే అదే అర్థం కాదు. భగవత్ సంబంధం అందరిది కూడా భాగవత కులం. అలాంటి దాన్ని పెంచుకుంటే ఈ తారతమ్యాలు ఉండవు. అలాంటి మహానుభావుడు పరమాత్మ చేత నమ్మాళ్వార్ అని అనిపించుకున్నారు. నమ్మాళ్వార్ అంటే నాకు ఇష్టమైనటువంటి ఆయన ఈయన. 12 మంది ఆళ్వార్లు, వీళ్ళందరికీ చేయకపోయినా ఆలయంలో ఈ ఒక్క ఆళ్వారు తిరునక్షత్రం చేస్తే అందరి ఆళ్వారు చేసినట్టే లెక్క. అలాగనే ఎంతోమంది ఆచార్యులు మనం నడిపించారు.
ఆ నడిపించిన వారు అందరికీ చేయకపోయినా ఒక రామానుజుల వారి నక్షత్రం చేస్తే ఎంతమంది రుణం తీసుకున్నామో చెప్పలేము. అంతమంది గ్రంథాలు రాసి పెట్టారు మా కోసం. ఇవన్నీ ఇప్పుడు మూలపడ్డాయి. అలాంటి పవిత్రమైనటువంటి వారందరికీ రుణం తీర్చుకోవడం కోసం ఆలయాల్లో వీరిద్దరూ కనిపిస్తూ ఉంటారు, రామానుజుల వారు. వీరి తర్వాత కాలంలో మరొకరు వచ్చారు, మనవాళ మహాముని అని. వీళ్ళు చెప్పిన దానికి వ్యాఖ్యానాన్ని అద్భుతంగా అందించారు. వారిని మనవాళ మహాములు అంటారు. తర్వాత వారిని కూడా ఆలయంలో చేర్చారు, అంతే. ఆ తర్వాత మళ్ళీ గర్భగుడాలు ఆలయంలో ఎవరిని ప్రవేశపెట్టలేదు. ఇది పూర్వం జరిగినటువంటి చరిత్ర. ఎక్కడెక్కడైతే ఆలయాలు ఉన్నాయో ఆ ఆలయాల్లో ఈవేళ అతి పవిత్రంగా ఈ రెండు తిరునక్షత్రాలు జరుగుతున్నాయి. మనందరికీ ఇలాగా అవకాశం కల్పించినటువంటి ఆచార్యుల వారికి, ఆలయం వారికి ఒకసారి కృతజ్ఞత చెప్పుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, శ్రీ నమ్మాళ్వార్ దివ్య శ్రీ లక్ష్మీనరసింహస్వామికి
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై.